Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Kurnool జిల్లాలో ప్రభుత్వాధికారుల వైఖరికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అర్ధరాత్రి వేళ ఆందోళనకు దిగింది. నగరంలో రోడ్ల విస్తరణ పేరుతో నగరపాలక సంస్థ అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న తీరుపై వైసీపీ భగ్గుమంది. రోడ్ల విస్తరణ నేపథ్యంలో నగరంలోని కేవీఆర్ కళాశాల ప్రహరీ గోడ కూల్చివేత వ్యవహారం వివాదంగా మారింది. ప్రస్తుతం కళాశాల గోడ నిర్మాణంపై కోర్టులో స్టే ఉండగానే పాత గోడ కూల్చివేయడం వివాదాస్పదమైంది. రైల్వే స్టేషన్కు వెళ్లే దారిని విస్తరించే క్రమంలో గతంలో కళాశాల గోడను కొంత కూల్చివేయడంతో విద్యార్థులు, అధ్యాపకుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో అధికారులు గోడ కూల్చివేతపై వెనక్కు తగ్గారు. అయితే శనివారం అర్ధరాత్రి గుట్టుచప్పుడు కాకుండా మిగతా గోడను పడగొట్టి కళాశాల క్యాంపస్లోకి సుమారు 25 అడుగుల మేర లోపల పునాదులు వేశారు. గోడ నిర్మించేందుకు పనులు సైతం మొదలుపెట్టారు. దీంతో విషయం తెలుసుకున్న కళాశాల యాజమాన్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంటనే అక్కడకు చేరుకున్నారు. టౌన్ ప్లానింగ్ రికార్డు చూపించి నిర్మాణ పనులు కొనసాగించాలని, అప్పటి వరకు పనులు జరగనిచ్చేది లేదంటూ గోడపైనే కూర్చుని వైసీపీ నాయకులు, అనుబంధ విద్యార్థుల సంఘాలు నిర్మాణ పనులను అడ్డుకున్నారు. అక్కడ నుంచి వెళ్లిపోతే మళ్లీ పనులు మొదలుపెట్టే అవకాశం ఉందని వైసీపీ నాయకులు రాత్రంతా అక్కడే మకాం వేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు వైసీపీ ఇన్ఛార్జ్ హఫీజ్ ఖాన్, విద్యార్థి నాయకులు టి అనిల్ కుమార్, రంగన్న, చంద్రన్న, గౌస్ దేశాయ్, లోకేష్, అశోక్ కుమార్, ఖాజా, ఖాద్రి, మాలిక్, శివ తదితరులు పాల్గొన్నారు. ఈ విషయం తెలుసుకున్న కర్నూలు పార్లమెంటు సభ్యులు butta renuka మరుసటి రోజు ఉదయం కళాశాల ప్రాంగణానికి చేరుకుని పరిస్థితులను వీక్షించి సంబంధిత అధికారులతో గోడ కూల్చివేతపై విషయాలు ఆరా తీశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.